రోజుకి 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయాలి.
అవును. హ్మ్.
1000 మందికి భోజనం అంటే 1000 ఇంటూ 200 రూపాయలు అవుతుంది కదా, అట్లాగా ఖర్చు పెట్టాల్సిందే కదా.
హ్మ్. ఆ! ఈజీగా అవుతది. అందులోకి నాన్ వెజ్జే పెట్టాలిప్పుడు. హ్మ్.
మళ్ళీ మందు పెట్టాలా సాయంత్రానికి, ప్లస్ రోజు డబ్బులు ఇవ్వాలని వెనకాల.
ఆ! ఒక బాటిలివ్వాలి. అవును. అవును.
ఈ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళ వెనకాల తిరిగేటువంటి వాళ్ళు కూడా యూత్లో అసలు ఏ డబ్బులు ఇవ్వకుండా కష్టపడదాం అనేటువంటి ఫీలింగ్ ఉన్నోళ్ళు కాదు, పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు కాస్త డబ్బులు ఆశిస్తారు.
10 ఏళ్ల తర్వాత తెలిసొచ్చింది ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి.
ఇప్పుడు ఆశయాలు అనేటువంటి దాన్ని ఆచరణలో తీసుకురావడం అనేటువంటిది ఒక గొప్ప ఆలోచన.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ వాడికి ఇవాళ డబ్బులు ఇస్తారని చూడండి.
అవును. ఎవరు? హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎవరికి డబ్బులు ఇదు,
వాళ్ళ పాపం వాళ్ళ క్యారేజీలు వాళ్ళే తెచ్చుకోవడం నేను జూసాను గూడా. హ్మ్.
తెచ్చుకుంటారు.
అవును.
అది వాళ్ళ దగ్గర ఉంది. అంటే మనల్ని నమ్మిన యువతని ఆ వైపుకి తీసుకెళ్లడంలో విఫలమైన నాయకుడు ఆయన.
హ్మ్. హ్మ్.
నాయకుడు నిన్ను నమ్మినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా ఓరిచ్చిపోతున్నారు. అరే అబ్బాయిలు మీరందరూ కష్టపడండి, పని చేయండి, మన రాజ్యం వచ్చినప్పుడు మంచిగా చేస్తాం, అంతేగాని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇట్లాగా బూత్ కమిటీ ఈ 10 మంది ప్రతి ఇంటికి రోజు వెళ్ళండి, నమస్కారం పెట్టండి, ఓటు అడగండి. ఒక సంస్కారయుతమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి యువతగా తయారు చేసే అద్భుత అవకాశం ఆనాడు వివేకానందుడికి వచ్చింది, సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఈనాడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్కి వచ్చింది, ఫెయిల్ అయ్యాడు. వాళ్ళల్లో ఎమోషన్ని రెచ్చగొట్టి jagan ద్వేషులుగా మార్చి రెడ్ల ద్వేషులుగా మార్చగలిగాడు. కానీ
హ్మ్.